కూటమి ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన మనమిత్ర వాట్సాప్ గవర్నెన్స్ ప్రజలకు ఒక వరమని కూటమి పార్టీ సీనియర్ నాయకులు సత్యం వాసంశెట్టి ఫౌండేషన్ చైర్మన్ వాసంశెట్టి సత్యం పేర్కొన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ద్రాక్షారామంలో మనమిత్ర వాట్సాప్ గవర్నెన్స్ కార్యక్రమంపై ద్రాక్షారామం సచివాలయంలో గ్రామ సర్పంచ్ కొత్తపల్లి అరుణ అధ్యక్షతన జరిగిన అవగాహన సమావేశంలో వాసంశెట్టి సత్యం ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. ప్రజలకు మరిన్ని సేవలు ఇంటి నుంచే పొందేందుకు గాను ప్రభుత్వం మనమిత్ర వాట్సాప్ గవర్నెన్స్ను తీసుకొచ్చిందని అన్నారు. ప్రస్తుత కాలంలో ప్రతి ఒక్కరూ స్మార్ట్ ఫోన్ వినియోగిస్తున్నందున ప్రభుత్వం అందించే 200 రకాల ప్రభుత్వ సేవలను 9552300009 నెంబర్ను సేవ్ చేసుకుని మెసేజ్ చేయటం ద్వారా సేవలు పొందవచ్చన్నారు. చదువులేని వాళ్ళు కూడా వాయిస్ మెసేజ్ ద్వారా ప్రభుత్వ సేవలు పొందవచ్చన్నారు. ప్రజల చేతిలో ప్రభుత్వం అనే నినాదంతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, IT శాఖ మంత్రి నారా లోకేష్ ఈ అధునాతన సౌకర్యాన్ని ప్రజలకు అందుబాటులోకి తీసుకురావటం పట్ల ఆనందం వ్యక్తం చేశారు.
మనమిత్రాన్ని ఉపయోగించండి, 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 మనమిత్రాన్ని ఉపయోగించండి.
ఈరోజు మనమిత్ర యాప్ వాట్సాప్ గవర్నెన్స్ ప్రారంభం సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈరోజు ప్రజలకు ఉపయోగపడే దాదాపు 200 పైసలకు ప్రజా ప్రయోజనాలు ఉన్న ఆ పథకాలన్నీ కూడా ఇవాళ వాట్సాప్ ద్వారా మనం లబ్ధి పొందే విధానం అమలు కాబోతుంది. దీని విషయంలో చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి కూడా మనం దీన్ని శుభాకాంక్షలు తెలియజేయాలి. ఎందుచేతంటే ప్రతి ఆఫీస్కి తిరగక్క లేకుండా 200 పథకాలు ఇవాళ ప్రయోజనం పొందుతున్నాయంటే, ఆఖరికి మన ఏపీఎస్ఆర్టీసీ నుంచి వచ్చే ఈ యొక్క ఏదైతే ఏఎన్ఎం సర్వీసులు అయితే ఉన్నాయో అవి కూడా ఇందులో తీసుకొచ్చారంటే, అలాంటి 200 పథకాలు తీసుకొచ్చారంటే ఇవాళ ప్రజలు దీని ద్వారా ప్రయోజనం పొందుతారు. కాబట్టి స్మార్ట్ ఫోన్ అన్నది ప్రతి వ్యక్తి చేతిలోనే ఉంది కాబట్టి రోజు ఎవరైనా సరే స్మార్ట్ ఫోన్ తోటి ఈ యాప్ ద్వారా లబ్ధి పొందొచ్చని తెలియజేసుకుంటూ, ఈ విషయంలో మన చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.